దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయన యందు భయభక్తులుంచువానికి ఏమీయూ కొదువలేదు. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 9వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం పాపం చేసి ఆ పాపానికి శిక్ష అనుభవించటం కంటే ఆ పాపం చేయకుండా ఉండటమే మనకి ఎంతో మేలు. పాపానికి వచ్చే జీతం మరణం. ఈ విషయం చాలామందికి తెలియదు. ఎంతో ఆకర్షణకు లోనై మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా వారు పాపం చేయడానికి పాల్పడుతూ ఉంటారు. కానీ మనం చేసే ప్రతి పనికి కూడా మనకి తీర్పు ఉంటుంది అనే ఒక విషయాన్ని మనం గమనించుకోవాలి. మరి ఎలా ఈ పాపాన్ని చేయకుండా మనం ఉండగలం? ఈ పాపాన్ని జయించాలంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు తెలుసుకుందాం. మన ప్రభు అయిన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళకి జ్ఞానం, జ్ఞానంతో పాటు పాపాన్ని జయించే శక్తి వాళ్ళకి వస్తుంది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు పాపం చేయడానికి భయపడతారు. వాళ్ళ ప్రతి ఆలోచన కూడా నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవుడు నన్ను గమనిస్తున్నాడు, కాబట్టి నా దేవుని ఎదుట నేను ఇలాంటి పాపం చెయ్యను అనే ఒక బలమైన తీర్మానానికి వారు వస్తారు. ప్రియమైన సహోదరులారా, మీరు పాపం చేయకుండా, పాపంలో పడకుండా ఉండాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఆనాడు యోసేపు పాపం చేయకుండా ఉండడానికి గల కారణం ఇదే. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాడు. తన యజమానురాలు తనతో కలిసి పాపం చేయమంటే ఆ పాపం నుంచి పారిపోయాడే తప్ప ఆ పాపానికి చేయడానికి సిద్ధంగా లేడు. దానికి తగ్గట్టుగా ఆయనకి చెయ్యని తప్పుకి 2 సంవత్సరాలు జైలు శిక్షను విధించిన ఆ అవమానానికి దేవుడు రెట్టింపు ఘనతనిచ్చి అదే దేశానికి ప్రధానమంత్రిని చేశాడు. ఈ విషయాలన్నీ కూడా మనం బైబిల్ గ్రంథంలో చూసాం. మీరు పాపం చేయడానికి ఎన్నో అవకాశాలు వస్తాయి, మీరు వద్దనుకున్నా వస్తాయి. వాటన్నిటినీ కూడా నిగ్రహించుకుని మీరు పరిశుద్ధమైన జీవితం వైపు అడుగులు వేసినప్పుడు దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఎప్పుడైతే మీరు పవిత్రమైన జీవితాన్ని గడుపుతారో దేవుడు మీతో మాట్లాడతారు. మీకు అమూల్యమైన జ్ఞానం అనేది అనుగ్రహించబడుతుంది. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి సకల విధమైన ఆశీర్వాదాలు బైబిల్ గ్రంథంలో రాయబడినవి.
నేను తెలివి లేని వాడిని, నాకు తెలివి లేదు, నాకు జ్ఞానం లేదు, నేను ఎలా ఉండగలను, ఎలా జీవించగలను, నేను ఏ పని చేయాలి, ఈ రకమైన ఆలోచనలు ఆలోచించే వారికి దేవుడు చక్కటి సమాధానం ఇస్తున్నాడు. మీరు మీ జీవితంలో మీకు ఏం కొదువుగా ఉన్నా దేవుణ్ణి అడగాలి. బైబిల్ గ్రంథంలో ఉంది, మీలో ఎవరికైనాను జ్ఞానం కొదువుగా ఉన్నడలా అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును అని ఉంది. మనం తెలివితేటలు అనేది ఒక సాధన చేస్తేనో లేదంటే పుట్టుకతోనో వచ్చేవి కాదు. అది దేవుడు మనకి అనుగ్రహిస్తే ఖచ్చితంగా వస్తుంది. ఆయన చిత్తంలో, ఆయన వాక్కులో ఉన్నవారికి అజ్ఞానుని సైతం దేవుడు జ్ఞానులుగా మార్చగలడు, పామరులు సైతం పండితులుగా చేయగలడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. మీ జీవితంలో ఏమి కొరతగా ఉన్నా దేవుణ్ణి అడగండి. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించండి. మీలో మీ జీవితంలో ఎటువంటి పాపానికి కూడా తావివ్వకుండా పవిత్రమైన జీవితాన్ని గడపడానికి అందరూ సిద్ధపడండి. ఆయన రాకడ కోసం ఎదురు చూస్తూ ఆయనతో పాటు ఎత్తబడే గుంపులో ఉండి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునేలా మనందరం ఉండాలి. అందరూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న అనేక సహోదరి సహోదరులకు ప్రభా, పాపంలో కూరుకుపోతూ ఉన్నారు. ఎంత పరిశుద్ధంగా జీవిందామన్నా, ఒకరోజు కూడా అబద్ధం ఆడకుండా బ్రతుకుదామనుకున్నా ఏదో ఒక రకమైన పాపం వారిని వెంటాడుతూ ఉంది ప్రభా. మీ యందు భయభక్తులు నిలిపితే అటువంటి పాపం చేయలేరన్న సంగతిని, గొప్ప విషయాన్ని ఈరోజు గ్రహించారు ప్రభా. తండ్రి, విని విడిచిపెట్టేవారుగా కాకుండా దాన్ని క్రియల రూపంలో వారు అవలంబించి దానికి తగ్గట్టుగా నడుచుకునే ధన్యతని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. వారు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా, శారీరక సమస్యలే కానీ, ఆర్థిక సమస్యలే కానీ, మానసిక సమస్యలే కానీ, ఏ విధమైన సమస్యలతో బాధపడుతున్నా బిడ్డలందరికీ కూడా మీరే తోడుగా నీడగా ఉండండి. మీ కృపలో మీ దయలో వారిని వర్ధలు చేసుకోండి. వారికి కావలసినటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించండి. పాపం వైపు చూడకుండా, పాపం చేయకుండా వారిని వారు నిగ్రహించుకుంటూ మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని పవిత్రమైన జీవితాన్ని గడిపే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, మీ నిత్యమైన నిత్యము ఆనందం సంతోషం కలిగి ఉండే ఆ యొక్క పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.